తిరుమల లడ్డూ కల్తీ వ్యవహారంపై విచారణ జరిపిన Supreme Court ఘాటు కామెంట్లు చేసింది. నెయ్యిలో కల్తీ జరిగినట్లు ఆధారాలు ఉన్నాయా అంటూ టీటీడీ లాయర్ను ప్రశ్నించింది. కల్తీ నెయ్యిని వాడలేదని టీటీడీ ఈవో ప్రకటించారు కదా అంటూ నిలదీసింది. దీనిపై సీఎం చేసిన ప్రకటనకు ఆధారం లేదన్న కోర్టు దేవుణ్ణి రాజకీయాల్లోకి లాగద్దని హితవు పలికింది.
దేశవ్యాప్తంగా కలకలం రేపిన తిరుపతి లడ్డూ కల్తీ కథ సుప్రీంకోర్టుకు చేరింది. టీటీడీ తరపు లాయర్ సిద్ధార్థ్ లూథ్రాకి కీలక ప్రశ్నల్ని సంధించింది Supreme Court. ఆవు నెయ్యిలో కల్తీ జరిగినట్లుగా ఆధారముందా? లడ్డూ తయారీకి కల్తీ నెయ్యిని వాడారా లేదా? లడ్డూలో కల్తీ జరిగిందని నిర్ధారించారా? తిరస్కరించిన నెయ్యిలో మీరు చెప్పిన అవశేషాలున్నాయా? తయారైన లడ్డూలని టెస్టింగ్కు పంపించారా అంటూ ప్రశ్నల వర్షం కురిపించింది. కల్తీ నెయ్యి వాడలేదని టీటీడీఈఓ ప్రకటించారు కదా అని కోర్టు ప్రశ్నించింది. ఎన్డీడీబీ మాత్రమే ఎందుకు, మైసూర్ లేదంటే ఘజియాబాద్ ల్యాబ్ల నుంచి సెకండ్ ఒపీనియన్ ఎందుకు తీసుకోలేదని కోర్టు ప్రశ్నించింది. ఇతర సప్లయర్స్ నుంచి కూడా శాంపిల్స్ ఎందుకు తీసుకోలేదని అడిగింది. నెయ్యి కల్తీ జరిగినట్లుగా సాక్ష్యం చూపించమంది కోర్టు. నెయ్యిలో కల్తీ జరిగిందని ల్యాబ్ రిపోర్ట్ వచ్చిందన్న సిద్ధార్థ్ లూథ్రా కల్తీ నెయ్యి సప్లయర్ గతంలోనూ టీటీడీకి నేతిని సరఫరా చేశారన్నారు. కల్తీ నెయ్యి వినియోగం జరిగినట్టుగా భావిస్తున్నామని, లడ్డూలో నాణ్యత లేదని భక్తులు ఫిర్యాదు చేశారన్నారు. విచారణ సందర్భంగా Supreme Court కీలక కామెంట్లు చేసింది. కల్తీ నెయ్యిని లడ్డూలో వినియోగించినట్లుగా ఆధారాలు లేవంది. సెప్టెంబర్ పద్దెనిమిదిన సీఎం చేసిన ప్రకటనకు ఆధారం లేదని సీఎం వ్యాఖ్యలు, టీటీడీ వాదనపై స్పష్టత కావాలంది కోర్టు. జూలైలో రిపోర్ట్ వస్తే సెప్టెంబర్లో చెప్పారెందుకు అంటూ టీటీడీ లాయర్ని నిలదీసింది. ఇది కోట్లాది మంది భక్తుల మనోభావాలకు సంబంధించిన అంశమన్న కోర్టు ఎఫ్ఐఆర్ నమోదు, సిట్ ఏర్పాటుకు ముందే లడ్డూ కల్తీపై సీఎం ప్రకటన చేయడమేంటంటూ ప్రశ్నించింది. విచారణ పూర్తికాకముందే ఉన్నత పదవుల్లో ఉన్న వ్యక్తులు చేసే ప్రకటనలతో భక్తుల మనోభావాలు దెబ్బతిన్నాయని పేర్కొంది. కనీసం దేవుణ్ణైనా రాజకీయాల నుంచి దూరంగా పెట్టండంటూ హితవు పలికింది. శ్రీవారి లడ్డూ తయారీలో జంతు కొవ్వు కలిపారన్న సీఎం చంద్రబాబు ఆరోపణలపై వాస్తవాలు తేల్చాలంటూ టీటీడీ మాజీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి, మాజీ ఎంపీ సుబ్రహ్మణ్య స్వామితో పాటు మరో ముగ్గురు దాఖలు చేసిన పిటిషన్లపై సుప్రీంకోర్టులో విచారణ జరిగింది. Justice B R Gavai, justice K V Viswanathan bench ఈ పిటిషన్లపై వాదనల్ని విన్నాక విచారణను అక్టోబర్ మూడో తేదీకి వాయిదా వేసింది. దర్యాప్తు సిట్తో కొనసాగాలా లేక స్వతంత్ర సంస్థతో చేయించాలా అనే దానిపై సొలిసిటర్ జనరల్తో మాట్లాడి నిర్ణయిస్తామంది అత్యున్నత న్యాయస్థానం. మరోవైపు దేవుణ్ణి రాజకీయాల్లోకి లాగకండి, జస్ట్ ఆస్కింగ్ అంటూ నటుడు ప్రకాష్ రాజ్ ట్వీట్ చేశారు. తన పోస్టుకు C M Chandrababu, deputy C M Pawan కళ్యాణ్ల ఫోటోల్ని జత చేశారు.